హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆఫ్ఘనిస్తాన్ ఈ తరం టీంలలో, అప్కమింగ్ టీంలలో ముందు వరుసలో టాలెంట్ ఉన్నటువంటి టీం ఏదైనా ఉందంటే 100కి 100% అది ఆఫ్ఘనిస్తాన్ చెప్పుకోవచ్చు. వాస్తవానికి బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్లో మూడు ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అదరగొట్టే ఈ టీము మరి ఆసియా కప్లో సూపర్ సిక్స్లో తప్పకుండా అడుగు పెడతని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే వారి ఆశకు శ్రీలంక గండి కొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి గత మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ పైన సింపుల్లో గెలవాల్సిన మ్యాచ్లో చతికిలబడ్డటువంటి మన ఆఫ్ఘనిస్తాన్ టీము శ్రీలంక మ్యాచ్లో మంచి ప్రదర్శన ఇచ్చినప్పటికీ చివరిలో తడబడి టీము ఓడిపోవడం ఆ అభిమానులకైతే ఎంతో నిరాశ చెప్పుకోవచ్చు. ఆ అభిమానులే కాదు, ఇండియాలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కూడా ఎంతో నిరాశ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొహమ్మద్ నబీ విరోచకమైన ఆట తీరుతోటి కేవలం తక్కువ బంతుల్లోనే 50 రన్స్ పైన కొట్టి చివరి ఓవర్లో 30 రన్స్, 32 రన్స్ పిండుకున్నప్పటికీ ఆ టీం గెలవలేకపోయింది. బౌలింగే దళంగా, బౌలింగే ప్రధాన ఆయుధంగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ టీం 170 రన్స్ను కాపాడుకోలేక చితికిలపడని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఓటమితోటి నిష్క్రమించింది మన ఆఫ్ఘనిస్తాన్. చాలామంది ఆసియా కప్ ప్లేయింగ్ లెవెల్ను తప్పకుండా సూపర్ సిక్స్లో ఉంటుందని చెప్పి అనుకున్న అభిమానులకు నిరాశ చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇటు శ్రీలంక కన్నా, బంగ్లా కన్నా మంచి మెరుగైన జట్టుగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాను మూడు విభాగాల్లో మంచిగా ఉన్నప్పటికీ మరి టీం ఓడిపోవడం పట్ల అభిమానులు నిరీక్షించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా వారి పోరాట పటిమ మాత్రం ముందు వరుసలో చెప్పుకోవచ్చు. వాస్తవానికి త్వరగా వికెట్లు పడడంతో ఆ బాధ్యత మధ్యలో మిడిల్ ఆర్డర్లో బ్యాట్స్మెన్ తీసుకున్నా కూడా మంచి స్కోర్ వచ్చినప్పటికీ మన శ్రీలంక బ్యాట్ అన్నటువంటి కుశాల్ మెండిస్ ఆడడంతో ఆ టీం ఓడిపోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ ఓటమితోటి నెక్స్ట్ మ్యాచ్, నెక్స్ట్ కప్ వరకు వాళ్ళు సీరియస్గా ఉండి ముందుగా మరి ముందుకు పోవాలని చెప్పి కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు.